హాయ్ అండి, నేనైతే ఇలా హోటల్ పెట్టడం మా ఆయనకి కానీ మా మామకు కానీ అస్సలు ఇష్టం లేదు. మా అత్త అయితే ఏదైనా సరే తనకు తీసుకోదనమాట. ఏదైనా చెప్పినప్పుడు ఏమో నాకు తెలియదు వాళ్ళని అడుగు అనేసి వాళ్ళ మీదకి తోసేస్తుంది. ఏదైనా సరే, ఏ విషయమైనా సరే నేనైతే చెప్పినాను, నన్నైతే అడగాలి, నా మాట జరగాలి అనే తత్వం అయితే లేదు మా అత్త దగ్గర. ఏదైనా సరే వాళ్ళనే అడుగమ్మా, నాకు తెలియదు అని చెప్పేసింది. మా ఆయన కానీ ఇష్టం లేదు, ఎలాగో ఒప్పించేసాను. ఇంట్లో ఉండి ఏం చేయాలి, బట్టలు కుడుతున్నా ఇక్కడ అసలు బ్లౌజులు తీసిపోతున్నారు కానీ డబ్బులు రెగ్యులర్గా ఇవ్వట్లేదు అనేసి, ఇంక నీ ఇష్టం నేను చెప్పాను అని మా ఆయన అన్నారు. మా మామ నీకెందుకమ్మా ఇప్పుడు అనేసి మళ్ళీ మా మామ అన్నారు. ఇప్పుడు ఏంటో మరి ఒకరోజు ఏమన్నా నేను హోటల్ పెట్టలేదంటే మా అత్త, మా ఆయన, మా మామ అందరూ అడుగుతారు ఈరోజు ఎందుకు పెట్టలేదు అనేసి. హోటల్ మధ్యాహ్నం అంతా హోటల్ పని అవ్వగానే ఇంటికి వచ్చి వంట చేశాను. ఇది నైట్ భోజనము, అన్నము పప్పు చేశాను. ఇంకా పెరుగు రెగ్యులర్గా ఉంటుంది. కొంతమంది అడ్రస్ అడుగుతున్నారు. ఎనులపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగ్గా వస్తే కనిపిస్తుంది హోటల్.